హలో, నేను మిస్సేస్తాం. మనం ఏదైనా ఒక వస్తువు కొనాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా రేటింగ్ చూస్తాం. ఇప్పుడు జనరేషను అసలు రేటింగ్ చూడకుండా ఏది కొనుగోలు చేయట్లా. ప్రతిదానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించాలన్నా కానీ డాక్టర్ రేటింగ్ ఎంత ఉందని చూస్తున్నాం. అలాగే ఒక వస్తువుని కొనడానికి ఎక్కడ కొనాలి అనే దాని మీద కూడా రేటింగ్ చూస్తున్నాం. లేదా ఒక ఆఫీసులో చేరడానికి ఆఫర్ వచ్చినా కానీ అక్కడ చేరడానికి దానికి ఉండేటువంటి రేటింగ్ ఎంత అనేది చూస్తున్నాం. లేదా ఒక ఇల్లు కొనాలన్నా, ఒక అపార్ట్మెంట్ కొనాలన్నా ఆ కంపెనీ రేటింగ్ ఏంటనేది చూస్తున్నాం. ఈ రేటింగ్ అనేది అంత ఇంపార్టెంట్. ఆ రేటింగ్ లేనిటువంటి సంస్థలకు కానీ వ్యవస్థలకు కానీ ఇవాళ వాల్యూ లేకుండా పోయింది ఈ తరంలో. అందుకే రేటింగ్ పెంచుకోవడానికి అనేక సంస్థలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. దాంట్లో భాగంగా కొన్ని కొన్ని బ్యాక్డోర్ ప్రక్రియలు కూడా ఉన్నాయి. వాటి ద్వారా కూడా రేటింగ్ పెంచుకునేటువంటి సంస్థలు లేకపోలేదు. అందుకే ఆ విధంగా రేటింగ్ పెంచుకునే దానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి క్రమంలో కొంతమంది టెక్కీలు దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. దీన్ని అవకాశంగా మలుచుకొని సైబర్ గాళ్ళు, సైబర్ నేరగాళ్ళు ఏం చేశారు, టెక్కీలనే బోల్తా కొట్టించేటువంటి ప్రయత్నం చేశారు. జనరల్గా టెక్నాలజీ మీద పనిచేసేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా కొంత అవగాహన ఉంటుంది దాని మీద అనుకుంటారు. కానీ సైబర్ నేరగాళ్ళు వాళ్ళనే బోల్తా కొట్టించారు. పైగా హెచ్సిఎల్లో పనిచేసేటువంటి ఉద్యోగిని బోల్తా కొట్టించి దాదాపుగా 60 లక్షల రూపాయలు కొట్టేశారు, ఖాళీ చేశారు. ఆయన ఖాతాలో ఉన్నటువంటి 60 లక్షల రూపాయలు ఖాళీ చేశారు. ఇది ఇప్పుడు పోలీసులకు చేరింది. పోలీసులు దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. ఆల్రెడీ ఆ టెక్కి కంప్లైంట్ చేశారు, దాన్ని బేస్ చేసుకుని ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసులు. అయితే ఈ మధ్యకాలంలో సైబర్ నేరగాళ్ళు దాదాపుగా ఒక దండయాత్రలాగా చేస్తున్నారు భారతదేశంలో. స్పెషల్గా రిటైర్ అయినటువంటి ఉద్యోగులను ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి భారీగా పెన్షన్స్ వస్తాయి, వాళ్ళకి ఈ టెక్నాలజీ మీద పెద్దగా అవగాహన ఉండదు అనేటువంటి ఉద్దేశంతో సైబర్ నేరగాళ్ళు ఎక్కువగా వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో డిజిటల్ అరెస్ట్ అనేటువంటి కేసులన్నింటిలో దాదాపుగా ఈ రిటైర్డ్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ లేదంటే సీనియర్ సిటిజన్స్, బిజినెస్ పీపుల్ వాళ్ళే ఉంటున్నారు. అలాంటి వాళ్ళని సైబర్ నేరగాళ్ళు ఎంచుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా టెక్కీలని ఎంచుకుంటున్నారు. IT ప్రొఫెషనల్స్నే ఎంచుకొని వాళ్ళనే బోల్తా కొట్టించే ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్గా అత్యాశకు పోతే ఇలాంటివి జరుగుతాయి. ఇప్పుడు ఈ టెక్కీకి సంబంధించినటువంటి ఎపిసోడ్ని కనుక తీసుకుంటే రేటింగ్ పెంచుకోవడానికి కొన్ని కొన్ని సంస్థలు డబ్బులు ఇస్తూ ఉన్నాయి. సో ఆ రేటింగ్ని పెంచుకోవడానికి కొంతమంది ఈ టెక్నాలజీ ప్రొఫెషనల్స్ని ఉపయోగించుకుంటున్నారు. అందుకే ఒక లింక్ పంపించేసి మీరు ఈ లింక్ క్లిక్ చేయండి, క్లిక్ చేస్తే మీకు ఒక టాస్క్ ఉంటుంది, ఆ టాస్క్ కనుక మీరు ఫిలప్ చేస్తే మీకు ఆ అకౌంట్లో అమౌంట్ పడిపోతుంది అని చెప్పి చెప్తారు. ఫస్ట్ 3 times 4 times ఆ టాస్క్ని మీరు కంప్లీట్ చేయగానే ఇమీడియట్గా మీ అకౌంట్లో డబ్బులు పడుతూ ఉంటాయి. అప్పుడు మీరు ఆటోమేటిక్గా మీరు నమ్ముతారు. ఆ అమౌంట్ అలా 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 తీసుకెళ్ళేసి కొన్ని లక్షలకి పెట్టేస్తారు. లాస్ట్లో సైబర్ నేరగాళ్ళు ఎస్కేప్ అయిపోతారు. అప్పుడు లబోదిబోం అంటూ సైబర్ పోలీసులకి కంప్లైంట్ చేయడానికి వస్తారు. ఇది తరచూ జరుగుతున్నటువంటి ప్రక్రియ, తరచూ బయటకు వస్తున్నటువంటి నేరాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు దాంట్లో అలాంటి వాటిలో ఒకటి ఇప్పుడు బయటపడింది, రేటింగ్ సంబంధించినటువంటి. రేటింగ్ కోసం మీరు పనిచేయండి, రేటింగ్ కానీ కొన్ని సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాం, ఆ సంస్థలకి రేటింగ్ పెంచడానికి కొన్ని కొన్ని లింకుల్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది, కాబట్టి మీరు క్లిక్ చేస్తే మీకు డబ్బులు వస్తాయి మీ అకౌంట్లో అని చెప్పి కొంతమందిని టార్గెట్ చేసి వాళ్ళ ఖాతాలను ఖాళీ చేస్తున్నటువంటి నేరాలకి ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు ఒడిగడుతున్నారు. దాంట్లో ఒకటి ఇది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏంటంటే, సులభంగా డబ్బు సంపాదించవచ్చనే ఆశతోటి ఓ ఉన్నత విద్యావంతుడైన IT ఉద్యోగి సైబర్ నేరగాళ్ల చేతుల్లో దారుణంగా మోసపోయాడు. ఆన్లైన్లో బ్రాండెడ్ వస్తువులకు రేటింగ్ ఇస్తే భారీగా కమిషన్ వస్తుందన్న మాయ మాటలు నమ్మి ఏకంగా 54 లక్షలకు పైగా పోగొట్టుకున్నాడు. ఈ బ్రాండెడ్ వస్తువులకు రేటింగ్ మీరు ఇస్తే కనుక భారీగా కమిషన్ వస్తుంది మీకు అని చెప్పి వాళ్ళు ఆశ చూపారు. ఆ కమిషన్ ఆశపడి 54 లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు ఇతను, ఈ IT professional. ఈ ఘటన హైదరాబాద్ శివారు పటాన్ చెరువులో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పటాన్ చెరువులో నివాసం ఉంటున్నటువంటి బాధితుడు HCLలో పనిచేస్తున్నాడు. సెప్టెంబర్ 19న అతడి వాట్సాప్కు గుర్తు తెలియనటువంటి నంబర్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. తాము పంపే లింకులోని వస్తువులకు రేటింగ్ ఇస్తే మంచి కమిషన్ సంపాదించుకోవచ్చని ఆ సందేశంలో ఉంది. దీన్ని నమ్మినటువంటి ఆ టెక్కి మెసేజ్లో ఉన్న టెలిగ్రామ్ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో చేరాడు. మొదటగా నిర్వాహకులు చెప్పిన 2 టాస్కులను పూర్తి చేయగా వెంటనే అతడి బ్యాంక్ ఖాతాలో 5,000 రూపాయలు జమ అయ్యాయి. దీంతో అతడి నమ్మకం కుదిరింది. మరింత డబ్బు సంపాదించాలనే అత్యాశతో మరిన్ని టాస్కులు చేసేందుకు సిద్ధమయ్యాడు. అయితే ఈసారి టాస్కులు చేయాలంటే ముందుగా డబ్బు చెల్లించి వాటిని కొనుగోలు చేయాలని సైబర్ నేరగాళ్లు సూచించారు.
వారి మాటలు నమ్మిన బాధితుడు తొలుత 12,500 రూపాయలు చెల్లించాడు. ఆ తర్వాత విడతల వారీగా టాస్క్ల కొనుగోలు, credit score, VIP channel activation, నగదు విత్డ్రా ఫీజుల పేరుతోటి మొత్తం 54,67,488 రూపాయల వరకు వాళ్ళకి ఆన్లైన్లో బదిలీ చేశారు. ఏంటంటే దేనికోసం? టాస్క్ల కొనుగోలు, అలాగే credit score, VIP channel activation, నగదు విత్డ్రా ఫీజులు, ఈ రూపంలో ఈ ఈ ఈ 4-5 రకాల రూపంలో ఈ 54 లక్షల రూపాయలని ఆన్లైన్లో బదిలీ చేయించుకున్నారు వాళ్ళు. అతడి ఆన్లైన్ ఖాతాలో లాభంతో కలిపి 70 లక్షలు ఉన్నట్లు కనిపించడంతో ఆ డబ్బును విత్డ్రా చేసుకునేందుకు ప్రయత్నించాడు. సో ఈ డబ్బులు ఆన్లైన్లో బదిలీ చేశాడు. సో మొత్తం కలిపి 70 లక్షలు ఉన్నట్టు కనిపించిందంట ఇది అకౌంట్లో. ఇది వీళ్ళ ఈ 54 లక్షలు పే చేయగానే అకౌంట్లో ఉన్నట్టు కనిపించిందంట. కనిపిస్తే ఆ డబ్బును విత్డ్రా చేసుకోవడానికి వెళ్తే, అప్పుడు ఆ డబ్బును విత్డ్రా చేయడానికి వెళ్తే మరొక 8 లక్షలు చెల్లించాలని చెప్పి సైబర్ ముఠా డిమాండ్ చేయడంతో తాను మోసపోయినట్లు గ్రహించాడు. వెంటనే బాధితుడు cyber crime పోలీసులకు కంప్లైంట్ చేశాడు. అది ఆ డబ్బు అకౌంట్లో 70 లక్షలు చూపిస్తుంది, దాన్ని విత్డ్రా చేసుకోవాలంటే నువ్వు ఇంకొక 8 లక్షల రూపాయలు నాకు వేయండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు. అప్పుడు కానీ మనవాడికి ఎలగల బల్బు, మోసపోతున్నామని. అప్పుడు దాకా మోసపోతూ వచ్చాడు. ఇదంతా ఎందుకు జరిగిందంటే అత్యాశ. అత్యాశ. ఇంట్లో కూర్చొని మనం డబ్బులు సంపాదించవచ్చు, ఆ లింక్ నొక్కితే మనకు డబ్బులు వస్తాయి కదా, ఈ టాస్క్ పూర్తి చేస్తే మనకు వస్తాయి కదా, జస్ట్ రేటింగ్ ఇస్తేనే మనకు వేల రూపాయలు వస్తున్నప్పుడు ఎందుకు మనం లింక్ క్లిక్ చేయకూడదని చెప్పి క్లిక్ చేశాడు. క్లిక్ చేస్తే వచ్చినటువంటి పర్యవసానం ఏందని మనం చూసాం. అది కూడా ఎవరు మోసపోయింది, ఏదో ఇల్లిటరేట్ కాదు, లేదా టెక్నాలజీ గురించి తెలియనటువంటి వాడు కాదు, IT professional, ఐటీలో పనిచేస్తున్నటువంటి ప్రొఫెషనలే ఈ మోసపోయాడు, మోసానికి బాధితుడిగా మిగిలాడు. సో కాబట్టి సైబర్ నేరగాళ్ళు ఎలా మోసం చేస్తారో ఇదొక ఉదాహరణ. మీరు IT professional అయినా అత్యాశకు పోతే మీ ఖాతా ఖాళీ. సో ఈ సంఘటన మీద మీ అభిప్రాయం తెలియజేస్తాను. Thank you.